హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో మనం చూస్తున్న మంచి మంచి bangles అండి, చాలా బాగున్నాయి. అన్నీ One gram gold ఫినిషింగ్లో వచ్చేసాయి. టోటల్ సిఎస్ సీజే స్టోన్స్తో యూజ్ చేసామండి. చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ కాకండి. అలానే లాంగ్ హారమ్స్ and short neck pieces combo సెట్లో చాలా చాలా బాగున్నాయండి. నక్షీలో బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. జుమ్కాస్ కూడా లేటెస్ట్ కలెక్షన్లో వచ్చేసాయి, కంపల్సరీ చూడండి. ఇంకా మీకు ఏవైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. earrings చూసారా, చాలా బాగున్నాయి కదండి. టోటల్ మొనాల్సీ బీడ్స్ యూజ్ చేసామండి. అవన్నీ కూడా earrings టోటల్ ఎలా అంటే విక్టోరియన్ స్టైల్లో తీసుకొచ్చాము. అలానే చాతుబాల్లో కూడా వచ్చేసాయండి earrings. చూడండి, టూ సెట్స్ అట్లా ఉన్నాయి. అలానే స్టోన్ లైన్తో కావాలి అన్నారు, అలానే చాలా బాగున్నాయండి. స్టోన్ లైన్తో కూడా వచ్చేసాయి స్టాక్. చూడండి, అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా, అస్సలు మిస్ కాకండి. మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ మీకు వాట్సాప్లో పెడతామండి పిక్స్ అయినా వీడియోస్ అయినా. అన్నీ ప్రీమియం క్వాలిటీలోనే ఉన్నాయండి. గుట్టపూసల హారాలు అయితే చాలామంది అడుగుతున్నారు. మీకు ఎట్లా అంటే లెవెల్స్ని బట్టి ఉందండి. కొన్ని హై బీడ్స్ యూజ్ చేసిన వానికి కొంత కాస్ట్ అట్లా ఉంది. మీకు ఎలాంటి మోడల్ కావాలన్నా కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. Total G J polish neck pieces చాలా చాలా బాగున్నాయండి. అలానే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా చూడండి అండి, చాలా కలెక్షన్స్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. అన్నీ లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా, అస్సలు మిస్ కాకండి. బీడ్స్ కలెక్షన్ చూసారు కదండి, మన ఛానల్లో చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇవి చాలా లేటెస్ట్ కలెక్షనే అండి, అంటే అలా ట్రెండ్ అవుతున్న ఐటమ్సే అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. పార్టీవేర్ కలెక్షన్స్ అన్నీ బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి. మంచి మంచి కలెక్షన్స్. మీకు ఇంకేవైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. ఇది చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్లో నెక్ పీస్ అండి. దానికి మంచి ఫ్లవర్ లాగా ఇచ్చాము, కింద జుమ్కాస్ ఇచ్చాము, మంచి మొనాల్సీ బీడ్స్ కంటే డిజైనింగ్ టైప్ వచ్చింది, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీలో ఉందండి, అస్సలు మిస్ కాకండి. విత్ earrings కూడా వచ్చేసాయండి.
तेरी तस्वीर है निगाहों में, दूर तक रोशनी है राहों में।
ఇది చూడండి నెక్ పీస్ ఎంత బాగుందో, మొత్తం విక్టోరియన్ అండ్ మెహందీ ఫినిషింగ్లో వచ్చింది, పికాక్స్ తోటి. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. చాలామంది ఇట్లా పెట్టగానే అలా వెళ్ళిపోయాయి ఆఫ్లైన్లోనైతే.
कल अगर न रोशनी के काफिले हुए,
చాలా లేటెస్ట్ కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇవి చూడండి, డైమండ్ ఫినిషింగ్లో వచ్చాయండి. Lockets and with earrings వచ్చాయి. దీనికి మీకు ఎలా కావాలంటే ఎలాంటి బీడ్స్ కలెక్షన్స్ అయినా, ఎలాంటి కోరల్స్ అయినా అండ్ స్వరోస్కి పర్ల్స్ అయినా ఏవైనా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా ట్రెండ్ అవుతున్న ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. బ్యూటిఫుల్గా ఉంది, ఫినిషింగ్ మాత్రం చాలా బాగుందండి. విత్ earrings కూడా వచ్చేసాయి. టోటల్ డైమండ్ ఫినిషింగ్లో వచ్చాయండి. అస్సలు మిస్ కాకండి. ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి చూడండి, bangles కూడా డైమండ్ ఫినిషింగ్లోనే ఉన్నాయండి. చాలా బాగుంటున్నాయి. ఇవి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి. లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి.
హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చినాను బ్యూటిఫుల్ కాంబో అండి.
జుమ్కాస్ చూసారా ఎంత బాగున్నాయో, మంచి One gram gold ఫినిషింగ్లో వచ్చేసాయండి.
jhumkas సండే ఆఫర్ ఉంది చూడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు మనకి.
చాలా లేటెస్ట్ అండ్ మంచి కాంబో సెట్లో వచ్చాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి.
ఎంత క్రేజ్ అంటే చాలా క్రేజ్ ఉంది, మీకు తెలుస్తుంది కదా.
అస్సలు మిస్ కాకండి.
అండ్ బ్యాక్ సైడ్ ఆల్సో మనకి స్క్రూ టైప్లో వచ్చిందండి, చాలా బాగున్నాయి.
మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. కంపల్సరీ మీకు కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేయండి.
ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
Invisible neck pieces, choker sets చాలా చాలా బాగున్నాయండి. అన్ని different different types of bangles, earrings, long హారమ్స్ చాలా బాగున్నాయండి.
hi guys, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో అండి.
అస్సలు మిస్ కాకండి, వీడియోని కంపల్సరీ చూడండి.
లాంగ్ చైన్ అండి, చాలా బాగుంది అండ్ ప్రైస్ ఆల్సో చాలా బ్యూటిఫుల్ ఉందండి.
ఇంకా ఎలాగో పర్స్ అదేంటి ప్రైస్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయలేదండి.
చాలా తక్కువ ప్రైస్లో మీకు నేను ఇస్తున్నాను అండ్ చాలా మంచిగా ఉందండి డిజైన్స్ ఆల్సో మీరు చూసుకోవచ్చు.
ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి price details mention చేయలేదు.
and back side finishing also చాలా బాగుంది, చూస్తున్నారు కదా మీరు.
మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే పైన డిస్ప్లే అవుతున్న నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి.
ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, ఓన్లీ టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి.
నచ్చిన ఐటమ్స్ అన్నింటినీ స్క్రీన్ షాట్ తీసి పైన నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి. ఇది గ్రీన్ కలర్ అండి, డిఫరెంట్ ఆఫ్ స్టోన్తో వచ్చింది బీడ్స్ తోటి. ఇది చూడండి, మొనాల్సీ బీడ్స్ అండ్ మంచి పచ్చ లైన్ కెంపుల్స్తో వచ్చిందండి. మంచి రియల్ స్టోన్ అండి అది. ఇగో చూడండి, ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ బీడ్స్ అండి, glass beads and with earrings. Total mehndi finishing and one gram gold ఫినిషింగ్తో వచ్చిందండి. లాకెట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ బీడ్స్ వచ్చేసాయండి. ఇది మాల రైస్ బీడ్స్తో వచ్చింది. చాలా లేటెస్ట్ కలెక్షన్. ఇది చూడండి, కంటి డిజైనింగ్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మంచి సీరియస్ స్టోన్స్ అండ్ మొనాల్సీ బీడ్స్తో వచ్చింది. విత్ earrings కూడా వచ్చాయండి. చాలా బాగా ట్రెండ్ అవుతున్న ఐటమ్. ఇన్విజిబుల్ నెక్ పీసెస్కి different type of locket and చిన్న కెంపుల్స్ ఇచ్చామండి పెరల్స్తో, చాలా బాగుంటుంది. ఇది కూడా ఇన్విజిబుల్ నెక్ పీస్ అండి. చాలా బాగున్నాయి కదా. మన channel invisible neck pieces different different టైప్స్లో ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంటుంది. కాంబో సెట్లో మొనాల్సీ బీడ్స్తో లాకెట్ చూడండి ఎంత బాగుందో, విత్ earrings కూడా వచ్చేసాయండి. ఈ లాకెట్ కెంపుల్స్ లాకెట్ ఇన్విజిబుల్ నెక్ పీస్కి యూజ్ చేస్తామండి. కాసుల పేరు కాసుల పేరు వచ్చింది, చాలా బాగుంది. ఇవి లాంగ్ హారం అండ్ షార్ట్ నెక్ పీస్.
Totally G J polish neck pieces అండి, చాలా బాగున్నాయి. త్రీ లైన్స్లో వచ్చింది, విత్ earrings కూడా వచ్చేసాయండి. చాలా బాగుంటున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అసలు బంగారంలో కూడా ఇలా ఇన్ని మోడల్స్ చూస్తామో చూడమో తెలియదు కానీ అన్ని మోడల్స్ వచ్చేసాయండి. కంపల్సరీ వీడియోని కంపల్సరీ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడండి, లాంగ్ హారము చాలా డిఫరెంట్గా ఉంది. అందులో మీకు మోడల్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. అలా కాకుండా ఇంకా డిఫరెంట్ టైప్లో కూడా ఉన్నాయి. అన్ని matte finishing and one gram gold ఫినిషింగ్లో వచ్చేసాయండి. నెక్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. నాన్ పట్టీలో అన్ని మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి. గుట్టపుసల హారాలు అన్ని లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. bangles కూడా. మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు అనుకున్న కంపల్ దాన్ని మీరు అనుకున్న జ్యువెలరీ ఐటమ్స్ని తొందరగా పిక్ చేసుకోవాలంటే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవాలి. ఇంకా మీకు ఏవైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా six three zero two three two eight nine zero సెవెన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సీఏ స్టోన్లో choker sets and one gram గోల్డ్లో చోకర్ సెట్స్ చాలా బాగున్నాయి. మెహందీ ఫినిషింగ్లో అన్ని ప్రీమియం క్వాలిటీలోనే వచ్చేసాయండి. అస్సలు మిస్ కాకండి. అసలే Christmas, Sankranti celebrations, new year సెలబ్రేషన్స్లో మంచి మంచి ఆఫర్స్ వస్తూనే ఉన్నాయండి. అస్సలు మిస్ కాకండి, చూస్తూ ఉండండి. నాన్ పట్టీలో జుమ్కాస్ ఎంత బాగున్నాయి ఇవి. నాన్ పట్టీలో చిన్న సింపుల్గా ఇచ్చేసామండి. ఇది చాలా ట్రెండ్ అవుతున్న ఐటమ్, మళ్ళీ రీస్టాక్ అయింది. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కంటి డిజైనింగ్ అండి. ఇది మంచి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది, మొనాల్సీ బీడ్స్ తోటి green colour and one gram gold ఫినిషింగ్తో అండి. విత్ earrings, లాంగ్ హారము. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి, రెడ్ కలర్. చోకర్ సెట్స్ అయితే కాంబో సెట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్లో ఉన్నాయండి. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. చాలా బాగుంటున్నాయి కలెక్షన్స్ అన్నిటినీ కూడా లైక్ చేయండి. ఇంకా మీకు ఏవైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అప్లోడ్ చేసిన అన్నీ కూడా ఆల్ జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ కూడా all over India free shipping చేయబడుతున్నాయి. అలానే మీకు ఏవైనా ఎక్స్ట్రా ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. bangles చూసారా, డైమండ్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంది. కడ టైప్లో వచ్చింది. లేటెస్ట్ కలెక్షన్. డిజైనింగ్ చూడండి ఎంత క్లియర్గా ఉందో, చాలా బాగుంటున్నాయండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయి చూడండి. గుట్టపుసల హారాలు చాలా చాలా బాగున్నాయండి. కలెక్షన్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చేసాయండి.
హాయ్ గైస్, ఇది కూడా వైట్లో రీస్టాక్ వచ్చింది చూడండి. అండ్ గ్రూప్లో చాలా పెండింగ్ ఉన్నాయి, ప్లీజ్ మార్క్ చేస్తే అన్ని డిస్పాచ్ అయిపోతాయి టుడే, సరేనా?
ఇగో ఏ తుడుచుకో ముడ్డి, కాళ్ళు చేతులు తుడుచుకో, హ్యాండ్స్ తుడుచుకో.
ఇది వన్ లైన్ స్టోన్తో వచ్చిందండి, చాలా బాగుంటుంది. నాన్ పట్టీలో సింపుల్గా అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసాయండి. విక్టోరియం స్టైల్లో మంచి long and short neck pieces, విక్టోరియంలో one gram gold ఫినిషింగ్లో simple simple collections అన్నీ లేటెస్ట్లో వచ్చేసాయండి. మొనాల్సీ బీట్స్ అండ్ రామ్ దర్బార్ లాకెట్కి వచ్చింది మల్టీ కలర్స్లో. ఇది చూడండి బ్రైడల్ కలెక్షన్ చెప్పొచ్చండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు శారీస్ అన్ని సిల్వర్ పాలిష్లో వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు జ్యువెలరీ ఐటమ్స్ కూడా అలా తీయడం జరిగింది. ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే, చాలా బాగున్నాయి కదా. అన్నీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి. bangles చూసారండి, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు సంక్రాంతికి వేసుకోవడానికి చాలా బాగుంటాయండి, కంపల్సరీ తీసుకోండి. ఇంకా మీకు ఏవైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటే డిజైనింగ్ అండి, మంచి మెహందీ ఫినిషింగ్లో వచ్చింది, చాలా బాగుంది. కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. లాంగ్ హారం అండి, చాలా బాగుంటుంది.
హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. మీరు చూస్తుంటారు కదా, చాలా రన్నింగ్ డిజైన్ ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో, గ్రీన్ అండ్ రెడ్ డిజైన్ ఉంది. చాలా క్రేజీ డిజైన్స్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. హాయ్ గైస్, ఇది ఎంత బాగుందంటే చాలా బాగుంది చూడండి.
నాన్ పట్టీలో వచ్చిందండి ఇది, చాలా బాగుంటుంది నాన్ పట్టీలో.
నాన్న టైప్లో చాలా క్యూట్ ఉంది. ఫినిషింగ్ ఆల్సో చాలా బాగుంది. మనకి ప్రైస్ ఆల్సో చూస్తున్నారు మీరు, చాలా తక్కువ ప్రైస్ పోస్ట్ చేస్తున్నాను నేను, చాలా తక్కువ ప్రైస్. ఫినిషింగ్ ఆల్సో చాలా గుడ్గా ఉంది, మీరు చూస్తున్నారు కదా. అండ్ రియల్ పిక్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్లో నేను పోస్ట్ చేస్తాను, చాలా తక్కువ ప్రైస్లో పోస్ట్ చేస్తున్నాను.
చాలా బాగుంది కదండి నాన్ పట్టీలో. earrings చూడండి చాలా బాగా వచ్చాయండి, డిఫరెంట్గా లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మన కలెక్షన్ని లైక్ చేయండి.
హాయ్ గాయ్స్, ఇది చూస్తారు కదా మీరు నవరత్న డిజైన్స్ అండి, చాలా బాగుంది. నైన్ కలర్స్ ఉంటాయి దీంట్లో.
అలానే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి.
అండ్ అన్ని మీద మ్యాచ్ అయితే ప్రైస్ అంటే చాలా తక్కువ ఉందండి. చాలా క్రేజీ డిజైన్, మీకు తెలిసింది కదా.
అన్ని సీజెడ్ స్టోన్స్, రియల్ స్టోన్స్తో కస్టమైజ్ చేసాము.
ఫుల్ స్టాక్ ఉంది చూడండి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
ఇది చూడండి చాలా బాగుంటుందండి. కలెక్షన్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి. కాంబో సెట్ నెక్ పీసెస్ అండి.
ఇవి కూడా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ అండ్ ప్రీమియం ప్రీమియం క్వాలిటీలో వచ్చేసాయి. లాంగ్ హారం అండి, ఎంత బాగుందో, రియల్ స్టోన్స్ అండి అవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇవి రైస్ బీడ్స్తో అండి లాకెట్ వచ్చింది. రైస్ బీడ్స్ టోటల్ ఫోర్ లైన్స్లో వచ్చింది అండ్ విత్ earrings కూడా వచ్చాయండి. లాంగ్ హారం and short neck pieces one లైన్లో చాలా బాగుంటుందండి. ఇది బ్రైడల్ కలెక్షన్ చెప్పొచ్చు, చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు, ట్రెండీ కలెక్షన్ అని చెప్పొచ్చండి. అన్నీ మంచి మంచి ఐటమ్స్ వచ్చాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అలానే all over India free shipping చేయబడుతున్నాయండి. ఇంకా ఇవి ఏమంటారు పై ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి ప్రైస్ డీటెయిల్స్ నేను మెన్షన్ చేయలేదు. మీకు నచ్చిన ఐటమ్స్ అన్నిటినీ కూడా స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అలానే ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ట్రాకింగ్ ఐడి రేపు కంపల్సరీ వస్తుందండి, అస్సలు మిస్ కాకండి. చూసుకోండి మీ ఆర్డర్ ఎక్కడ ఉందనేది కూడా. అలానే ఐటెం డెలివరీ అయిన వెంటనే మీరు వీడియో అనేది కంపల్సరీ తీయాలి అండి. మీకు మీరు ఆర్డర్ చేసుకున్న ఐటెం కాకుండా వేరే ఐటెం వచ్చినా లేకపోతే మీరు ఆర్డర్ చేసుకున్న ఐటెం డ్యామేజ్ అయితే మాత్రమే రిటర్న్ అనేది ఉంటుందండి. అలానే మీరు వీడియో తీసి చూపిస్తే మాత్రమే కంపల్సరీ వీడియో తీస్తేనే మీకు రిటర్న్ అనేది కన్సల్ట్ చేస్తామండి మేము.
హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ ఒక డిజైన్ అండి. చాలా బాగుంది చూడండి, బ్యూటిఫుల్ ఉంది, స్టాక్ ఫుల్ ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
అలానే ఒక చాలామంది అడుగుతున్నారు కదండి లాంగ్ హారాలకు థ్రెడ్స్ కాకుండా చైన్స్ ఉండాలి అని.
ఇది కొత్త మోడల్ మీకు తెలుస్తుంది కదా, ఎనిమిది వర్క్ కింద వచ్చేసి మనకి బుట్ట పూసలు ఉన్నాయి. చాలా బాగుంది, చాలా క్రేజ్ ఉంది, మీకు తెలుస్తుంది కదా.
చైన్స్ కావాలి అంటే extra thirty thirty five rupees compulsory mention చేయాలండి.
fast book చేసుకోండి. only two hundred పీసెస్తో ఉన్నాయి. చాలా తొందరగా స్టాక్ అయిపోతుంది చూడండి.
చో ఇది చోకర్ సెట్ అంటే మంచి మ్యాంగో హారం అండి, చాలా బాగుంటుంది. లేటెస్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ కాకండి. అలానే Sankranti and new year Christmas సెలబ్రేషన్లో మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా వచ్చేసాయండి. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా చూస్తానే చూస్తానే మంచి మంచి ఐటమ్స్ వస్తూనే ఉంటాయండి. అసలుకే మన కలెక్షన్స్ అన్నీ కూడా అన్ని ప్రీమియం క్వాలిటీలో మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా వచ్చేసాయండి. నేను అన్ని ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ మాత్రమే అప్లోడ్ చేస్తూ ఉంటాను. కంపల్సరీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్స్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.